ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ టమాటా గుడగుడ పచ్చడి ఆంటీని వచ్చేసిన. ఏంటి ఈరోజు గెటప్ వెరైటీగా ఉందా? వెరైటీగానే ఉంటుంది. డక్ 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 డక్. ఓకేనా? సరే, మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ అయితే ఒక ప్రమోషన్ ఉంది ఫ్రెండ్స్. అది నిన్ననే చేసేసాను వీడియో. సో ఫ్లోలో బాగుంది వీడియో అని చెప్పేసి అక్కడ మధ్యలో పెట్టలేదన్నమాట. ఈరోజు అయితే చూసేయండి, ఆ ప్రమోషన్ చూసిన తర్వాత మన వీడియోలో కంటిన్యూ అవుదాము, ఓకేనా? ఈరోజు అయితే ఒక ఛానల్ ప్రమోషన్ చేస్తున్నా. ఛానల్ ప్రమోషన్ చేసిన తర్వాత మనం వీడియోలోకి వెళ్దాము. వీడియో ఎలా ఉందో నాకు మొత్తం చూసి చెప్పండి మీరు, ఓకేనా ఫ్రెండ్స్? ఛానల్ పేరు వచ్చేసి love of garden. Love of garden channel పేరు. చాలా బాగుందండి. అంత వాళ్ళ గార్డెన్ గురించి చూపిస్తున్నారు. చెట్లు, రకరకాల కాకరకాయ చెట్లు, కూరగాయల మొక్కలు కానీ, పూల మొక్కలు కానీ చాలా బాగున్నాయి వాళ్ళ దాంట్లో. అట్లనే కొన్ని వంటలు కూడా చేస్తున్నారు వాళ్ళు. రెస్టారెంట్ స్టైలు రవ్వ దోశ కానీ, ఇంట్లో మనం అనుకుంటాం పాలకూర టమాటా కర్రీ కానీ డిఫరెంట్ డిఫరెంట్గా అయితే చేసి చూపిస్తున్నారు. చూడండి వాళ్ళ ఛానల్ అయితే చాలా బాగుంది. ఛానల్ అయితే నేను చూసి సబ్స్క్రైబ్ చేసుకున్నాను, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Love love of garden channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ప్లీజ్ నన్ను ఎలా ఆదరిస్తున్నారో, వాళ్ళ నా నేను ఎప్పుడు ఎవరెవరికి సపోర్ట్ చేస్తున్నానో వాళ్ళందరినీ కూడా మీరు అలానే ఆదరించండి ఫ్రెండ్స్. మనం వీడియోలోకి వెళ్ళ వెళ్ళే ముందు మీకు చిన్న మాట చెప్పాలి. ఎందుకు అంటే నేను నిన్ననే ఆల్రెడీ మనం వీడియో చెప్పుకున్నాం కదా, నన్ను ఏదో ఇది ఏదో చేస్తుంది వెనకాల హైక్ కామా హైక్ హ్యాక్ చేస్తుందని చెప్పాను కదా. మళ్ళీ నిన్న సేమ్ అట్లనే నాకు ఒక లింక్ వచ్చింది. ఐడి పేరు వచ్చేసి, ఐడి పేరు కూడా నేను గుర్తుపెట్టుకుని స్క్రీన్ షాట్ తీసి పెట్టిన, మీ అందరికి పెడతాను చూడండి ప్లీజ్. ఏమని వచ్చిందంటే ఐ దాని ఐడి పేరు ఏం పేరు వచ్చే అంటే పద్మ సమీరా అని వచ్చింది. తల తోక ఇంకా ఏమీ లేదు, చాలా ప్రమోట్ చేయమని అడగలేదు, తొక్క తోటకూర ఏమీ లేదు, జస్ట్ లైక్ అది పెట్టేసిర్రు. సరే అని చెప్పి నేనేం చేసిన, నా దాంట్లో నుంచి చెక్ చేయొద్దు, ఆల్రెడీ ఇంతమందికి ఒకసారి పొరపాటు జరిగింది కదా అని చేసి నేనేం చేసిన తెలివిగా రెండు సార్లు పెట్టిర్రు అట్లా. నేనేం చేసిన తెలుసా, డైరెక్ట్ నా దాంట్లో ఓపెన్ చేయకుండా వేరే ఐడి తోటి ఓపెన్ చేసి చూడడం అయితే జరిగింది. వేరే వాళ్ళ ఐడితోని ఓపెన్ చేయడం అయితే జరిగింది. అలా ఐడి మీద నొక్కితే వాళ్ళకి ఛానల్ లేదు. ఎయిట్ మంత్స్ బ్యాకే ఆ ఐడి అయితే క్రియేట్ చేసిర్రు, అంతేగాని ఛానల్ లేదు, ఆ పేరు మీద ఏమీ లేదు. ఎట్లా డ్రామా ఆడుతుంది, ఎట్లా ఇరికిద్దామని ట్రై చేస్తుంది. వస్తాయి చదువు రాదన్నాను కానీ తెలియలేదన్నా నానే, నీ బరండ మొహం దారా సైలెంట్ అయినా అనుకుంటారా? లేదమ్మా ఇచ్చుకుంటా. అయితే నేను ఏంటి ఫ్రెండ్స్ అంటే చెప్పడం ఏంటంటే, నేనైతే ఇంకో ఛానల్ పెడదామని చూస్తున్నా ఫ్రెండ్స్. ఈరోజు మీరంతా కామెంట్లో పెట్ట చెప్పండి నాకు. ఇంకో ఛానల్ పేరు వచ్చేసి సేమ్ మన Shuugupchup టూ అని పెడదాం అనుకుంటున్నాను. అది హైక్ చేసి తీసేసి ఛానల్ అవన్నీ వేయించే కన్నా ముందు నేనే ఆల్రెడీ మనకు పెడదాం అనుకుంటున్నాను. మీరందరు నాకు ఏం చేయాలంటే కామెంట్లో పెట్టండి, మీరు నాకు సపోర్ట్ చేస్తానంటే ఇంకో ఛానల్ పెడతాను. ఫస్టే అది నా ఛానల్ తీసే ముందుకు నేను ఇంకో ఛానల్ పెడతాను. పెట్టేసి దాంట్లో ఎలాంటివి పెట్టాలి అని చెప్పి ఒక చిన్న సజెషన్ ఇవ్వండి. లేదా అక్క దీంట్లో ఇలాంటి వీడియోలు పెట్టండి, దాంట్లో తినే వీడియోలు పెట్టండి, మీరు ఏ సజెషన్ ఇచ్చినా నేనైతే హ్యాపీగా, మీరంతా నా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి మీరు చెప్పినట్టు నేను వింటాను, సరేనా?
ఫ్రెండ్స్, మన డప్పు మనమే కొట్టుకోవాలి అనేదానికి దానికి బాగా సూట్ అవుతుంది. అవునా? అవును కదా. దాని డప్పు దాని ఎవరు కామెంట్లు పెడతలేరు. కామెంట్ బాక్స్ ఓపెన్ చేసుకోవే, కామెంట్ బాక్స్ ఓపెన్ చేసుకుంటే మేమందరం వచ్చి ఆడ కొడతాం. ఏంటి డప్పు డప్పు కొడతాం నీకు వచ్చి, ఓకేనా? ఏమని కొడతాము? బాగుందమ్మా బాగుంది, బాగాలేదమ్మా బాగాలేదు, నువ్వు ఇలా చేయమ్మా అలా చేయి అని చెప్పి కొడతాం, ఓకేనా? వినిపిస్తుందా ఫ్రెండ్స్? అర్థమవుతోందా? వస్తే చెత్తమోహన్ దానా, మా కామెంట్లు అన్నీ చెక్ చేసుకోవే, ఎంతమంది ట్రోలర్స్ ఉన్నారో అంతమంది కామెంట్స్ చెక్ చేసుకో, నిన్ను ఎలా అంటున్నారో. నిన్న నా ఫ్రెండ్స్ అయితే ఎంత మంచిగా పాజిటివ్ రెస్పాండ్ అయ్యారంటే, మీరంతా ఎంత బాగా రెస్పాండ్ అయ్యి అక్క నీకెందుకు మేము ఉన్నామని చెప్పి ఎంతో మీరైతే నాకు ధైర్యాన్ని ఇచ్చారు. ఆ ధైర్యంతో నేనైతే ముందుకు పోతున్నా. ఎప్పుడు మీ ధైర్యం మీ మీ సపోర్ట్ నాకు ఇట్లనే ఉండాలి అని చెప్పి నేనైతే కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా అందరికీ. ఇప్పుడైతే దాన్ని వేసుకుందాం అబ్బా. నాకు రాత్రి నుంచి అసలు మళ్ళీ లోపల రగిలిపోతుంది. ఒక కామెంట్ వచ్చింది, ఆ మహాతల్లి ఫ్యాన్స్ లేకపోతే ఆ మహాతల్లి కూతుర్లో కామెంట్ ఏం పెట్టారు తెలుసా? సే నీ ముఖం చూసుకోవే కొరి అని, ముఖం చూసుకో కొరిదయ్యేలా ఉందట. రే నీకు విషయం తెలుసా, కొరితో తలగోక్కోవద్దు అని అంటారు సామెత తెలుసా? నువ్వు అదే చేస్తున్నావు. నేను కొరివి అన్నావు, నన్ను కొరి దయ్యాన్ని అన్నావు, కొరి దయ్యానని చెప్పి నాతో వచ్చి గోకించుకుంటావు ఎందుకురా? రేయ్ మళ్ళీ వచ్చి నేను అంటుకున్నాను అనుకో వాతలు పడిపోతాయి, జాగ్రత్త, జోలికి రాకండి. ఒకటే ఒకటి మన ఐడీలు ఏందో రకరకాల ఐడీలు, అలా ఐడీలు వాళ్ళకన్నా అసలు క్లారిటీ ఉందో లేదో చెత్త మొహాలు వేసుకొని ఏంటమ్మా చీచా ఏంట నీకు డబ్బులు కావాలంటే ఆమె మీద ట్రోలింగ్ ఏం చేసుకుంటున్నావు, అడిగితే అంటే డబ్బులు పంపిస్తుందంట. ఏమా దానికే డబ్బులు లేక దానికే లేక వెకిలి చేష్టలు వేసి ఎక్కిలేషాలు వేసుకుంటా వెకిలి వంటలు చేస్తూ దాని వంటలు అదే తినలేకపోతుంది. బిర్యానీలు అయితే ఇంత ఇంత కుంభాలు కుంభాలు పెట్టుకుంటుంది, అదేందే ఇంత తెల్లన్నం పెట్టుకొని ఇంత నెయ్యి వేసుకుని, నెయ్యి ఏందే కొలెస్ట్రాల్ వాళ్ళ పంది బలిసినట్టు బలిసినావు, ఆ కొలెస్ట్రాల్ వచ్చి ఏ రోజు హార్ట్ అటాక్ వచ్చి పోయేలా ఉన్నావు, జాగ్రత్త, కొవ్వు కొంచెం కరిగించుకోవే, అసలు కొవ్వు కరిగించుకునేలా లేవే, ఇంకా పెంచుకుంటున్నావు నువ్వు. ఏందంత నెయ్యి, అంత నెయ్యి కాకరకాయలేందే తల్లి, అసలు ఉప్పు లేదు ఏం లేదు, ఉప్పు నీళ్ళ లేకుండా డైరెక్ట్ కోసి ఏం వంటలు నేర్పిస్తున్నావే? చిచిచి నీ చెత్త వంటలు నీ చెత్త మొహం. నీ కూతుర్లేమో క్లోజప్ పెడతారు. ఎరా రే ఫ్యాన్సు వచ్చి నన్ను అంటారు కదా, ఏ నీ ముఖం ఏంది, నీ పనిలేంది, నీ కళ్ళేంది అంటారు కదా, మరి దాని ఏందిరా దాని అంత క్లోజప్లో పెడితే అంత చెత్తలా ఉంది దాని మొహము, దాని మొహం అసలు అద్దంలో చూసుకోమని చెప్పు. మేకప్ వేస్తే కానీ బయటికి రాలేదు. నేను మేకప్ వేసుకొని రా బాబు, నా మొహమే ఇంత, కానీ లిప్స్టిక్ పూసుకుంటా, అంతకుమించి నేను ఏం చేసుకోను. మీ పాపం మీ దేవత మటుకు ఇంత ఇంత కిలోలు కిలోలు మేకప్ వేసుకొని కానీ ఏమో కిలోలు కిలోలు మేకప్ చేసుకొని వచ్చి చేస్తుంది. మీరేమో మమ్మల్ని మొహం చూపిపోతేనే మొహం చూపియండి, మొహం చూపించకుండా దొంగలా లోపల కూర్చొని మీరు వచ్చి వంటలు చేయండి అంటారు, మొహం చూపియండి ట్రోలర్స్ని. పోనీ మొహం మేము మొహాలు చూపించి వస్తేనేమో మీరు అలా మీరు ఇలా అని అంటారు.
పోనా ఆమెనా సుందరాంగి మొత్తం ప్రపంచానికి ఏందమ్మా అది మిస్ వరల్డ్ లాగా మీరంతా ఫీల్ అవుతారు. ఆ మిస్ వరల్డ్ ఏమో కూతుర్లు ఏమో క్లోజ్ అప్ ఈ కూతుర్లో ఇంకేమన్నా ఏ అంటారో అని చెప్పి అక్కడ డాష్ అనమాట. మీరు రాసుకోండి, ఏం రాసుకుంటారో రాసుకోండి, ఏం ఈక్కుంటారో ఈక్కోండి అని చెప్పి చెప్తున్నాను అన్నమాట. ఏంటమ్మా నీ వీడియోలు యూఎస్లో, జపాన్లో జపాన్లో చూస్తారమ్మా, ఇంకా జపాన్లో చూస్తారు. జపాన్లో నీకు చాలామంది ఫ్యాన్స్ ఉంటారు, ఎందుకంటే జపాన్లో నెక్స్ట్ తిండి వాళ్ళు అడుగుతారు, నెక్స్ట్ పాములు కప్పలు తినమని చెప్పి అడుగుతారు, తిందు అమ్మ, ఓకేనా? నెక్స్ట్ జపాన్ వాళ్ళే, జపాన్ వీడియోలు ఎద్దులే, ఇక్కడ పనికిరాదు ఇంకా నువ్వు ఎడన కనిపిస్తే ఇంకా అంతే వేసుకుంటారు జనాలు. ఒకసారి మా మొత్తం కామెంట్లన్నీ చెక్ చేసుకో అమ్మ, బాగా ఎకిలి చేష్టలు ఎకిలి చేష్టలు ఎకిలి డాన్సులు. ఇంకా నెక్స్ట్ జపాను, కొరియా, ఆఫ్రికా ఇట్లాంటి వాళ్ళు చూడాలమ్మా నీ వీడియోలంతా. రాను రాను మా వాళ్ళందరికీ విసుకొచ్చేస్తుంది, తెలుగు తెలుగు ప్రజలందరికీ విసుకొస్తుంది. ఇంకా నువ్వు అక్కడికి పోవాల్సిందే. సర్దుకో అమ్మ, తట్టా బుట్టా చిక్కి చిక్కి ఏమ్మా అందంగా అందగతే సొంతడబ్బా అమ్మ నీ సూపరో బంపరో. వాళ్ళ పిల్లలంట అమెరికాలో చూసిరంట, వాళ్ళ పిల్లలంట ఈ వీడియోలు చూసే వరకు అన్నం తింటారంటారు. అవునరా బాబు, ఈ దగ్గరే నేర్చుకోవాలి. పిల్లలు, పెద్దలు, ముసలి ముసక అందరూ నీ వీడియోలు చూసి తినడం ఎలా నేర్చుకోవాలి, వండడం ఎలా నేర్చుకోవాలి, జిగ్ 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 అని ఎలా నేర్చుకోవాలి, ఎంతమందిని చేసుకోవాలి, ఎంతమందితో తిరగాలి, ఇవన్నీ నేర్చుకోవాలమ్మా నిన్ను చూసే. దాని తర్వాతనే మేమందరం అమ్మ నిన్ను చూసి బాగా ఇన్స్పైర్ అయ్యి దేశ జనాభా పెంచమంటున్నావు అమ్మ, చెప్పు. అందుకే చైనాకి వెళ్ళమ్మా, జనాభా బాగా పెరుగుతుంది అక్కడ, ఓకేనా? ఎందుకంటే మన దేశ చైనా అనేది కొంచెం చిన్న దేశం కదమ్మా, అందుకే అక్కడికి వెళ్ళమ్మా. నా మాట వినమ్మా, మా బుజ్జి తల్లి కదా, మా అమ్మ కదా, నా బంగారం కదా, నా కొండ కదా, నా బండ కదా. వా ఇంకేంటమ్మా నిన్న వీడియోలమ్మా ఏమంటున్నావమ్మా? ఏందో రైక అంటది, కోక అంటది, పాట రాకపోయినా మళ్ళీ మళ్ళీ చేసుకుని ముందు ప్రాక్టీస్ చేయి మా పాటలన్నీ ప్రాక్టీస్ చేసి తర్వాత వచ్చి నా కోక, నా రైక, నా పువ్వులు, నా చెంగు మీద పువ్వులు, రంగుల మీద పువ్వులు, ఏందా అది, ఏందే ఏంది నీ ప్రాబ్లం ఏంది? రా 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 రా. నేను పాట పాడానా నీకోసం? నీకోసం పాట, నీకోసం ఒక పాట ప్రత్యేకంగా నేర్చుకున్నాను అనమాట. అనగనగా యూట్యూబ్ ఉంది, యూట్యూబ్లోనా యూట్యూబ్లోనా పంది ఉంది, పందికి రెండు పిల్లలు, ఆ పిల్లలు ఏమీ చేస్తాయి, అందరికీ స్ట్రైకులు వేస్తాయి, స్ట్రైకులు వేయడం కాకుండా కామెంట్లు పెడుతూ ఉంటాయి. ఆ పంది నువ్వే కావాలి, అందరికి పొట్ట మీద నువ్వే కొట్టాలి, అందరి పొట్ట మీద కొట్టాలి, నువ్వు మాత్రం హ్యాపీగా ఉండాలి. అనగనగా యూట్యూబ్ ఉంది, యూట్యూబ్లో నా పంది ఉంది, పందికి రెండు పిల్లలు, పిన్ ఆ పందికి పిల్లలతో పాటు కొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, ఏసీలు ఉన్నారు. ఆ ఏసీలు అందరూ వస్తారు, మా సంకలు నాకిపోతారు, మా సంకలు నాకిపోతారు, ట్రోలర్స్ నాకిపోతారు.
ఫ్రెండ్స్ ఎలా ఉంది పాట, బాగుందా? ఇంకా పెంచమంటారా డోసు? ఎలాగో మనం ఇదే పడ్డది ఫ్రెండ్స్, మనం ఎందుకు ఊరుకోవాలి ఫ్రెండ్స్, పెంచుతూ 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 పోదామన్నమాట, ఓకేనా? పెట్టమ్మా, నువ్వు వీడియో పెడితే కానీ నాకు మా ట్రోలర్స్ అందరికీ ఎలా అంటే దొరికిపోతావు. ఏంటే అలా ఈజీగా దొరికిపోతావేంటి? తెలియనప్పుడు తెలుసుకో. ఏంటమ్మా మొన్న శ్రావణ శుక్రవారం రోజు ఏం పెట్టినామమ్మా వీడియో, కాళ్ళకు పసుపు రాసుకొని. ఫ్రెండ్స్ మీరందరూ వినండి బాగా చెవులతో. మనము దసరా రోజు ఆయుధ పూజ చేస్తాం. ఆయుధాలంటే మనము ఏ వృత్తికి సంబంధించిన వాళ్ళు అలా అవన్నీ పెట్టుకొని పూజలు చేసుకుంటారు. ఈ ఏదైనా కొత్త వస్తువు తెచ్చుకుంటే దానికి బొట్టు పెట్టి, రెండు పువ్వులు పెట్టి, ఒక కొంచెం అగరబత్తిలు ముట్టించి, ఒక కొబ్బరికాయ కుట్టించి ఏదైనా కొత్తది ఓపెన్ చేసి, సరే ఈమె వాషింగ్ మిషన్, సరే వాషింగ్ మిషన్ కొత్తది అనుకున్నాం. కొత్తదానికి ఎలా పూజ చేయాలమ్మా? మంచి బొట్టు పెట్టి నీ కాళ్ళకు రాసుకున్న పసుపు తీసి పెట్టుకుంటున్నావే, ముద నష్టబ్దాన ఏం నేర్పిస్తున్నావే అందరికీ? అది కాళ్ళకు పసుపు రాసినప్పుడు అందరికీ ఇప్పుడు ఒక కాళ్ళకు పసుపు రాసినప్పుడు ఆ పసుపు కాళ్ళకే వాడతారు, ఇంకా దేనికి వాడరు. ఇది అందరు యూట్యూబర్లు చెప్పారు, నేను మళ్ళీ చెప్తున్నాను విను బాగా చెవులు తెరుచుకొని. కాళ్ళకు కోసం రాసిన పసుపు కాళ్ళకే పెట్టుకుంటారు, వస్తువులు పెట్టరు. వస్తువులు కూడా దేవుడితో సమానం పూజ చేస్తారు. ఒక వస్తువు తెచ్చుకుంటే అది బాగుండాలి, తొందర పాడవద్దని దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకొని పూజ చేసుకునే వాళ్ళు ఉంటారమ్మా. అమ్మ పూజలు రాకపోతే రా రా అస్సలు చెయ్యకు నువ్వు, ఇట్లాంటి పిచ్చి పిచ్చి పూజలు చేసి దొరికిపోకు మాకు. పిచ్చి వంటలు, పిచ్చి నీకంటే బ్రహ్మాండంగా చేసే వంటలు చాలామంది చాలా ఛానళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ మేము చూస్తామమ్మా. నువ్వు వంటలు చేయకు, వచ్చినా నీ వంట ఏదో చేసుకొని సప్పుడు పో. ఇది పిల్లలు పెట్టాలి, ఇది షుగర్ పేషెంట్లు తినాలి, ఎయిడ్స్ పేషెంట్లు, అవన్నీ మాకేం చెప్పకమ్మా, మాకు అందరూ తెలుసు ఎవరికి ఏం తినాలో అందరూ తెలుసు. నువ్వు ప్రత్యేకంగా వచ్చి నువ్వేమీ చెప్పి అక్క చెప్పక్కర్లేదు. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి మాకు దొరికిపోకు నువ్వు. ఇంకోటిది, ఆ రోజు లడ్డు చేస్తుంది. లడ్డూలు చేసేటప్పుడు మీరు బాగా గమనించండి, ఇట్లా వాసన చూసి లడ్డూలు ఇట్లా దేవుడికి అని చెప్పి ఇట్లా వాస ఇట్లా తీసిందా, అట్లాడు పర్రు పర్రని పిత్తుతుంది. పిత్తుకుంటే ఏం దేవుడికి పెడతావే పిత్తి, చిచి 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 ఏం గలీజ్ అలవాటే, థూ నీ బతుకు జడ, ఎందుకే ఇట్లాంటివన్నీ చేస్తున్నావు, అందరు దొరికిపోతున్నావు, నీకు వచ్చిందేదో చేసుకొని పో. మళ్ళీ నిన్న వీడియోలో చెప్తుంది, ఫ్రెండ్స్ మా పిల్లలు ఎగ్జామ్స్ అయిపోయినాయి, మళ్ళీ క్లాసెస్ అయిపోయినాయి, మా పిల్లలందరూ రండమ్మా అందరు రండి, మీ ఐదు ఛానళ్ళు బాగుండాలి, మిగతా ఛానల్ సంకనాగిపోవాలి, మిగతా నాశనం అయిపోవాలి, నువ్వు మటుకు బాగుపడిపోవాలి, లక్ష లక్షలు సంపాదించాలి, మిగతా మీద మటుకు పుట్టగొట్టాలి. ఎందుకంటే వాళ్ళు బతకొద్దమ్మా, ఎవరు బతకొద్దు, నీకు ఓన్లీ చూసేటోళ్ళు ఉండాలి కానీ యూట్యూబ్లో చేసేటోళ్ళు ఎవ్వరు కనిపించొద్దు నీ కళ్ళకి. కనిపించరా పాపం, అంతా భజన చేసేటోళ్ళే కావాలి, భజన చేసేటోళ్ళు కూడా ఎవరిని ఉండనియవు నువ్వు, నీకు అవసరం లేదు. నీకు కావాల్సిన నీ ఐదు ఐదు ఛానల్స్ చల్లగా ఉండాలి, అదే కదా నువ్వు అనుకునేది. కాకా పట్టాలి ఫ్రెండ్స్, దేవుని కాకా పట్టాలి. ఏమ్మా కాకా పడితే కానీ వరాలు ఇయ్యడు దేవుడు, అవసరం లేదే. అయ్యో నిజాయితీగా మంచి మంచిది ఉంటే దేవుడు ఎట్లానన్నా చేస్తాడు. ఎట్లా ఫ్రెండ్స్ ఆ లడ్డూలు ఇంకా అమ్మవారికి ఐదంట పక్కన పెట్టింది. పక్కన పెట్టి ఐదు పక్కన పెట్టి తింటే అంటే అమ్మవారికి నైవేద్యం పెట్టాల్సిన అవసరం లేదు. అవి పక్కన పెట్టగానే ఆమె ఆటోమేటిక్ నైవేద్యం తీసేసుకుంటుంది, తింటుంది ఆమె. ఈ పక్కనే తీసుకొని అదే చేతితోటి అదే తీసుకొని తినేసింది. ఇంకా అదే నైవేద్యము. ఎస్ఐ పిచ్చి మొహందానా, ఇట్లాంటి పిచ్చి పిచ్చి చేసినాం అనుకో జనాలు ఇంకా నువ్వు బయట కనిపిస్తే రాళ్ళతో కొట్టి చేస్తారు నేను చెప్తున్నా నేను. ఇంకొకసారి అట్లా పిచ్చి పిచ్చి పూజలు రానప్పుడు చెయ్యకు.
ఎంతమంది మంచి మంచి యూట్యూబర్లే. ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను ఫ్రెండ్స్, సమీరా కిచెన్ అని ఒక సిస్టర్ ఉంది, ఆమె హారతి పాట పాడింది ఫ్రెండ్స్, ఎంత బాగుంది. పొద్దున్నే నేను విన్నాను, ఎంత బాగా ముస్లిం సోదరి అయ్యుండి ఎంత మంచి పాట పాడింది ఫ్రెండ్స్. యాక్సెప్ట్ నిజంగా అట్లాంటి వాళ్ళకి సెల్యూట్ చేయాలి నిజంగా. సబ్కా మాలికే ఏకే అని చెప్పడానికి ఆమె ఒక ఉదాహరణ ఫ్రెండ్స్. చూడండి, అట్లా ఉండాలి. కానీ ఏంది ఫ్రెండ్స్ ఇది, ఒక సాంప్రదాయాన్ని ఏమంటారు కించపరుస్తుంది ఇది. ఇది మనిషి కాదు, మనిషి జాతిలో పుట్టిన ఒక ఛీ ద రాక్షసి ఇది నిజంగా. లంకిని, దీన్ని లంకిని అని పిలవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజైతే సొంత డప్పు ఎట్లా కొట్టుకుంటారంటే వాళ్ళకి బాగా వచ్చు. వాళ్ళ తర్వాతనే నిన్నటి వీడియోలో కూడా అదే, నేను మళ్ళీ ఈ వీడియో రేపు చెప్తాను, ఎందుకంటే ఎక్కువ ల్యాగ్ అయిపోతుంది. ల్యాగ్ మనం అది గంట పెట్టిందని మనం గంట పెట్టాల్సిన అవసరం లేదు. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నేను చెప్పాను కదా ఇంకో ఛానల్ పెడదామని, మీరు సజెషన్స్ ఇవ్వండి నాకు. మీ సజెషన్స్ అయితే నేను కంపల్సరీ తీసుకుంటాను. డైలీ ఒక్కొక్క రకరకమైన గెటప్లతోటి వచ్చి ఇంకా ఇంకా ఏమేమి డోసాలు ఇంకా పెంచాలి, ఎలా చేయాలో మీరు అందరూ నాకు సజెషన్స్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఈరోజు వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. బాయ్.